Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ యాంగ్జైటీ డిజార్డర్స్, అంటే మానసిక వ్యాధులు. దీంట్లో ఎక్కువగా ఆందోళనకు సంబంధించిన అంశం చెప్పుకుందాం. కొందరు ఉంటారు, ఇప్పుడు మన దగ్గరికి వచ్చేటువంటి అంశాల్లో రోజువారీ చూస్తూ ఉంటాం, మానసికంగా తీవ్రంగా అసహనం, ఆందోళన. అంటే ఒక క్లోజ్డ్ రూమ్లో ఉన్నాం అనుకుందాం, అందరం ఒక పది మంది ఉన్నాం, నలుగురం ఉన్నాం, ఏ ఇబ్బంది లేదు. కానీ ఆ ఒక్క వ్యక్తికి మాత్రం విండోస్ ఓపెన్ చేయాలి, డోర్లు ఓపెన్ చేసి ఉంచాలి, గాలి ఆడాలి అంటాడు అతను. అందరూ కంఫర్టబుల్గా ఉన్నప్పటికీ కూడా ఆ ఒక్క అతనికి మాత్రం ఇబ్బంది కనపడుతుంది. ఇది ఆందోళన. మెడికల్గా చెప్పుకోవాలి అంటే యాంగ్జైటీ డిజార్డర్ అంటాం. అయితే ఇక్కడ ఏంటి తను చెప్పేటువంటి కంప్లైంట్ ఏంటంటే, ఊపిరి ఆడట్లేదు, మొత్తం బ్లాక్ అయిపోతుంది, ప్రెషర్ ఎక్కువైపోతుంది, బలవంతంగా గాలి పీల్చుకోవాల్సి వస్తుంది, నాకు గాబరగా ఉంది, స్వెట్టింగ్ అధికంగా వస్తుంది, నీరసంగా ఉంది, భయం, ఇలా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా యాంగ్జైటీ డిజార్డర్ తాలూకు లక్షణాలు. ఇది బాగా ముదిరిందనుకోండి, ప్యానిక్ అయిపోతారు. ప్యానిక్ అంటే ఇప్పుడు ఎప్పుడో మన చిన్నతనంలో ఏదో ఒక సంఘటన చూసామనుకుందాం, లిఫ్ట్లో ఎక్కినప్పుడు లిఫ్ట్ కాసేపు ఆగిపోయింది, తర్వాత డోర్లు ఓపెన్ అయ్యాయి. ఈ సంఘటన మనకు తెలియకుండానే మానసికంగా బ్రెయిన్లో ఒక సెంటర్లో నాటుకొనిపోయి ఉంటుంది. ఐదేళ్లైనా పదేళ్లైనా లిఫ్ట్ అంటే భయం. కొందరు లిఫ్ట్ అసలు ఎక్కరు ఇప్పటికి కూడా. అయితే లిఫ్ట్ను చూడగానే భయపడి పక్కకి వెళ్ళిపోతే ప్యానిక్ అంటాము. అంటే విపరీతమైన భయం, తీవ్రమైన భయం, అసలు లిఫ్ట్ వంక చూడడం అంటేనే భయం, నా వల్ల కాదు. ఇవన్నీ కూడా ప్యానిక్ డిజార్డర్స్కి తీసుకెళ్తాం. వీటి వీటి వల్ల ఏంటంటే అక్కడ నిజంగా చెప్తే ఏ ఆపద ఏ భయం ఉండదు, కానీ ఆ వ్యక్తి ఒక ఆపద, ఒక భయాన్ని ఇన్కల్కేట్ చేసుకొని తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురవుతూ ఉంటారు. దీనివల్ల వాళ్ళు మంచిగా చదువుకున్న వ్యక్తులు, ఉన్నత ఉద్యోగంలో ఉన్న వ్యక్తులైనా సరే వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉండలేరు. ఉదాహరణకు వీళ్ళు చేసిన పనినే పదే పదే చేస్తుంటారు. ఒక గ్లాసు మంచినీళ్ళు తెచ్చుకొని టేబుల్ పైన పెట్టాము, పెట్టి కాస్త టీవీ చూసాము, రెండు నిమిషాలు టీవీ చూసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు ఉన్నాయా లేవా, ఎక్కడో పెట్టాను, గాజు గ్లాస్ ఎక్కడ పెట్టాను, ఎదురుగానే ఉంటుంది అయినా ఎక్కడ పెట్టాను అని ఒక టెన్షన్, ఒక గాబరా, ఒక భయం, ఆందోళన. లేదనుకోండి డోర్ లాక్ వేసి కీ దగ్గర పెట్టుకున్నాం, మళ్ళీ కీ ఉందో లేదో అని మళ్ళీ పదే పదే కీని చూసుకోవడం, ఇలా కనిపిస్తూ ఉంటుంది. కొందరు యుక్త వయసులో ఉండేటువంటి వ్యక్తులు, అంటే ఒక ముప్పై ఏళ్ల లోపు వ్యక్తుల్లో ఎలా ఉంటుందంటే, లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, అంటే నేను చూసిన కేసెస్ చెప్తున్నాను ఇందులో. ఎలా ఉంటుందంటే, ఇప్పుడు స్నానానికి వెళ్ళారనుకోండి, స్నానము పది నిమిషాల్లో కంప్లీట్ చేయాలి, కానీ వీళ్ళు ఓ రెండు గంటలు, ఒక్కోసారి గంటన్నర రెండు గంటలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకు అని అంటే శుభ్రం చేసుకోవాలి కదా. ఎంతలా పది నిమిషాల్లో అయిపోయే స్నానము పదిహేను నిమిషాలు తీసుకోవచ్చు, గంట రెండు గంటలైనా కూడా శుభ్రం చేసుకుంటూనే ఉంటారు. అంటే వీళ్ళకు తెలియదు అనవసరంగా. కొందరు కేసెస్ చూశాను, సబ్బు అప్లై చేసి చేసి చర్మం అంతా కూడా ఎరుపెక్కిన వ్యక్తులను చూశాను.
మళ్ళీ కొత్త స్కిన్ Elergy తో నా దగ్గరకు వచ్చిన వ్యక్తులను చూశాను. ఎందుకమ్మా అని అడిగితే వాళ్ళు నీట్గా చెప్తారు, శుభ్రంగా ఉండాలి కదండి అందుకే స్నానం చేస్తున్నా అంటారు. అంటే దీనివల్ల ఏమవుతుంటే ఒక మానసిక డిప్రెషన్ వల్ల చేసిన పనిని పదే పదే చేయడం, ఒక భయానికి గురవడం, ఆందోళనకు గురవడం వల్ల ఈ డిజార్డర్స్ అన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా యాంగ్జైటీ డిజార్డర్స్గా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇవి ఎవరికి ఉంటాయంటే లవ్ ఫెయిల్యూర్స్ అవ్వడము, లేకపోతే ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆ డబ్బు తిరిగి రాకపోవడం వల్ల తీవ్రంగా డిప్రెషన్కి గురవడము, లేదా కుటుంబంలో ఎవరో దగ్గరి వ్యక్తులు కాలం చేసిన తర్వాత వాళ్ళతో అటాచ్మెంట్ని యాక్సెప్ట్ చేయలేని వ్యక్తులు, బాగా తీవ్రమైన మానసిక క్షోభ ఏళ్ల తరబడి అనుభవించిన వ్యక్తులు ఈ విధమైన డిప్రెషన్కి గురవుతారు. చేస్తున్న పని తప్పని తెలిసినా కూడా పదే పదే దానిపైనే ఉంటుంది ధ్యాస. నేను చూశాను అట్లా పెద్దల్ని, బీటెక్ చేసిన వ్యక్తుల్ని, కొందరు డాక్టర్లను కూడా చూశాను. తీవ్రమైన భయం, తీవ్రమైన యాంగ్జైటీ. కొందరు డాక్టర్లే స్వయంగా నా దగ్గరకు వచ్చారు, మీకు తెలుసు కదండి కండిషన్ అనేది తెలుసా, అన్నీ తెలుసండి కానీ నా వల్ల అవ్వట్లేదు అంటారు. అంత తీవ్రంగా ఈ సమస్యతో సఫర్ అవుతూ ఉంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ సమస్యతో ఎవరైతే సఫర్ అవుతున్నారో ఇది కుటుంబంలో ఇంకొక వ్యక్తికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఈజీగా ఉంటుంది. మనం అందరం అనుకుంటాం కరోనా వైరస్ కాదు కదండి ఎందుకు స్ప్రెడ్ అవుతుంది అనుకుంటారు. కానీ ఈ స్వభావం అనేది పక్క వాళ్ళను పదే పదే పాడు చేస్తుంది. చేసి వాళ్లకు తెలియకుండానే వాళ్ళు కూడా దీన్ని అలవాటు చేసుకొని వాళ్ళకు కూడా ఇలాంటి స్వభావాలు కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మన దగ్గరకు వచ్చే కేసెస్లో చూశాను, ఫ్యామిలీస్ హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళ కిడ్కు ముగ్గురికి కూడా ఉండేటువంటి ఈ అంశం. అంటే ఒకరి నుంచి ఒకరికి ఇది అంటువ్యాధిలాగా స్ప్రెడ్ అయిపోతుంది. అక్కడ ఏమీ లేకపోయినా కూడా తీవ్రంగా క్షోభం గురవుతూ ఉంటారు. ఇవన్నీ కూడా యాంగ్జైటీ డిజార్డర్స్కి వచ్చేటువంటి లక్షణాలండి. ఇది అత్యధికంగా ముదిరితే బీపీ వచ్చే ప్రమాదం ఉంటుంది, రక్తనాళాలు గుండెకు వెళ్ళేటువంటి రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ జామ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వీటికి కొంచెం తగ్గించుకునేందుకు హోమియోపతిలో చాలా చక్కని మెడిసిన్స్ ఉంటాయి. ముఖ్యంగా హెపార్ సల్ఫ్ అనేటువంటి మెడిసిన్ ఉంటుంది. కా దాన్ని కాస్త రెగ్యులర్గా వాడితే ప్రాబ్లం తగ్గుతుంది. అంతేకాకుండా స్ట్రమోనియం అనేటువంటి మొక్క ఉంటుంది, ఎస్టీఆర్ఏ స్ట్రమోనియం అనేటువంటి మొక్క ఉంటుంది. ఈ ప్లాంట్ నుంచి చేసినటువంటి సిరప్ కూడా కొంతమేర రెగ్యులర్గా వాడితే ఈ యాంగ్జైటీ డిజార్డర్స్ నుంచి చాలా వరకు మనం బయటపడవచ్చు. ఇదండి ఈరోజు టాపిక్, యాంగ్జైటీ రిలేటెడ్ అంశాలు. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.